అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి, ప్రజా సంక్షేమ కార్యక్రమాలలో ఎలాంటి అవినీతికి చోటు లేకుండా గ్రామాలను అభివృద్ధి చేస్తామని మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి అన్నారు. ప్రత్యేకంగా మహిళల ఆర్థిక అభివృద్ధికి ఎంతో తోడ్పడుతున్నాం అంటున్న మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామితో మా correspondent Srinivas face to face.
మహిళలను కోటీశ్వరాలు చేసే దిశగా తెలంగాణ ప్రభుత్వం అడుగులేస్తుంది. అందులో భాగంగానే ఇందిరా శక్తి సంబంధించిన స్కీమ్ పెట్టింది. సార్ చెప్పండి, ఈ రోజు జరిగిన ఇందిరా సంబంధించిన స్కీమ్లో మహిళల కోసం ప్రభుత్వం ఎలాంటి స్కీమ్ తెస్తుంది, దాని సంబరాల పరిస్థితి ఏంటి?
ఈరోజు చెన్నూరు టౌన్లో ఇంత పెద్ద ఎత్తున మహిళలందరూ కూడా ఆహ్వానించడం జరిగింది. నేను కూడా ఆశ్చర్యపడిపోయినా వాళ్ళ ప్రేమ, వాళ్ళ సంతోషం వాళ్ళ ముఖాల మీద చూసినప్పుడు. ఎందుకంటే వారికి ఇప్పటి వరకు వడ్డీ లేని రుణాల గురించి వారు మర్చిపోయినారు. ఎందుకంటే ఆ రెండు వేల నాలుగులో పావులా వడ్డీ స్కీమ్స్ ఏదైతే రాజశేఖర్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజులలో ప్రారంభం చేసిందో, మళ్ళీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు వడ్డీ లేని రుణాలు ఇవ్వడం జరిగింది. సుమారు ఇరవై ఐదు కోట్ల రూపాయలు మహిళలకు ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అంటే వీళ్ళందరూ మహిళలు కూడా అరే మాకు ఒక అవకాశం వచ్చింది మా కాళ్ళ మీద నిలబడనికి అని చెప్పి వాళ్ళందరూ కూడా ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా చక్ర చక్రమంగా వారు వారి బిజినెస్ చేసుకుంటున్నారు. నేను కూడా వారికి సూచన ఇచ్చినాను, మీరు ఒక లక్ష రూపాయలతో ప్రారంభం ఇస్తే మళ్ళీ మంచిగా చేసుకుంటే మీకు పది ఇరవై లక్షల వరకు బ్యాంక్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే క్రెడిట్ రేటింగ్ చూసి రేపు వాళ్ళు ఇస్తారు. మీరు అందరూ కూడా మంచిగా పని చేసుకొని చేసుకోమని చెప్పి వారికి చెప్పడం జరిగింది. దాంతోపాటు వడ్డీ లేని రుణాలతో పాటు వాళ్ళందరికీ కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలి ఇచ్చినాము. పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. కానీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఇరవై ఐదు లక్షల రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వము. అంటే ఇవన్నీ కూడా ప్రజలకు ఉపయోగపడేలాగా. ఇందిరమ్మ ఇల్లులు కూడా మీరు చూస్తున్న చాలామంది వచ్చి సార్ నాకు కూడా ఒక ఇందిరమ్మ ఇల్లు కావాలి, నాకు ఇల్లు లేదంటే నేను వారికి విశ్వాసం ఇప్పించిన మూడు వేల ఐదు వందలు ఇచ్చినాము. ఈ రెండు మూడు నెలల్లో మళ్ళీ ఇంకొక మూడు వేల ఐదు వందలు వస్తాయి. వీళ్ళందరూ కూడా సరిగా కట్టుకుంటే నెక్స్ట్ ఫేజ్లో కూడా ఇల్లులు వచ్చే అవకాశం ఉంది. అందరికీ చెన్నూరు నియోజకవర్గంలో ఎవరైతే అర్హత ఉందో వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లులు ఇస్తాము. సో ప్రజలు ఇప్పుడే నేను చెప్పినట్టు వడ్డీ లేని రుణా రుణాలు, వారికి రేషన్ కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా స్కీమ్ కింద ఏదైతే ఆరు వన్ ఆరు వేల రూపాయలు ఎకరానికి వచ్చిందో, సన్న బియ్యము, ఇంకా గ్యారంటీ కార్డులు ఏదైతే ఆల్రెడీ అమలు చేసినారో ప్రజలందరూ కూడా ఇది నిజంగానే మా కోసము ఒక జాక్పాటు బొనాన్సా అనుకుంటున్నారు. సో ఈ వచ్చే ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ స్వీప్ చేయబోతుంది. ఏది ఏమైనా ఎవరు అనుకున్నా కానీ ప్రజలందరూ కూడా ప్రజాపాలనతోని సంతోషంగా ఉన్నారు.
ముఖ్యంగా ఇప్పటివరకు మేము కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన అందిస్తుంది, మహిళల కోసం, మహిళల అభివృద్ధి కోసం అన్ని రకాల రుణాలు అందిస్తున్నాం ఇప్పుడు మంత్రి గారు చెప్పడం జరిగింది. అంతేకాకుండా రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల ఎన్నికల్లో క్లీన్ చిట్ చేస్తే కూడా ధీమా వ్యక్తం చేశారు. ఉమ్మడి జిల్లా శ్రీనివాస్తో శ్రీనివాస్, మెగానైన్ న్యూస్, ఆదిలాబాద్.